TEJA TIMES కి స్వాగతం.
ఆషాఢ మాసాన్ని ఆఫర్ల మాసమని అంటుంటారు వస్త్రప్రియులు. ఈ నేపథ్యంలో ప్రముఖ వస్త్ర వ్యాపార సంస్థ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కిలోలో షాపింగ్ చేసి టన్నుల్లో ఆనందాన్ని పొందండంటూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తమ ఖాతాదారుల కొరకు భారీ తగ్గింపు ధరలతో ఆషాఢం నెంబర్ 1 కిలో సేల్ పేరిట సరికొత్త ఆఫర్ను ప్రవేశపెట్టింది. సుమారు 66% వరకు తగ్గింపు ధరలకు అన్ని రకాల వస్త్రాలపై సరికొత్త స్టాక్ వస్త్రాలను ఈ కిలో సేల్ ఆఫర్లో విక్రయిస్తున్నారు. అంతేకాదు, హెచ్డిఎఫ్సి డెబిట్ లేక క్రెడిట్ కార్డుపై ఈఎంఐ సదుపాయాన్ని కల్పించడంతో పాటు 5,000 రూపాయల వరకు తక్షణ డిస్కౌంట్ను కూడా అందజేస్తున్నారు. కస్టమర్ల అభిరుచుల మేరకు కంచి, ధర్మవరం, ఆరణి, ఉప్పాడ, పోచంపల్లి, అదేవిధంగా designer saris, high fancy saris, catalogue saris, kids wear వంటి వైవిధ్యభరిత వస్త్ర శ్రేణిని అందుబాటులో ఉంచడంతో కోనసీమ కేంద్రం అమలాపురంలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ షోరూంకు మహిళా లోకం పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. తమ షాపింగ్ మాల్ ప్రవేశపెట్టిన ఆషాఢం నెంబర్ 1 కిలో సేల్కు వస్త్ర ప్రియుల నుంచి అనూహ్య స్పందన వస్తుండటంతో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నిర్వాహకులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అందుబాటులో ఉన్న అద్భుత సదవకాశాన్ని వస్త్ర ప్రియులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.
నమస్తే అండి, నా పేరు ప్రసాద్. నేను అమలాపురం సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో వర్క్ చేస్తున్నాను. మనకి ఆషాఢ మాసం, శ్రవణ మాసం సందర్భంగా మన అమలాపురం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు కిలో లెక్కన మనకి శారీస్ అందిస్తున్నారు. మనకి అన్ని వర్గాల వారికి సంబంధించి మినిమం 500 నుంచి 2000 రూపాయల వరకు కూడా అన్ని శారీస్ కూడా కిలో లెక్కన మనకి అందిస్తున్నారు. మీరందరూ కూడా వచ్చి క్వాలిటీ చూసి మన అమలాపురం సౌత్ ఇండియా వారు ఇచ్చే ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాం. ఒకసారి మనం ఈ శారీ చూద్దాం. అన్ని కిలో లెక్కనని చెప్పాం కదా. ఈ శారీ వచ్చి మనకి ఎన్ని గ్రాములు ఉంటే మనకి ఎంత రేటు పడుతుందని మీకు వివరంగా చెప్తాను. సపోజ్ ఈ శారీ మనకి వచ్చి 800 గ్రాములు ఉంది. దీని రేట్ వచ్చి కిలో 2000 రూపాయలు. మనకి కిలో 2000 కాబట్టి 800 గ్రాములకి మనకి సౌత్ ఇండియా షాపింగ్ వారు ఇచ్చేవారు రేటు 1600 రూపాయలు.
కోనసీమ ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఈ ఆషాఢంలో కోనసీమ ప్రజలందరికీ కూడా ఆఫర్ల వెల్లువ, ఆఫర్లతో అద్భుతమైన ఆఫర్లతో మీ ముందుకు వచ్చింది. ఆషాఢంలో కిలో సేల్ ప్రప్రథమంగా ఆంధ్ర తెలంగాణలో కిలో సేల్ మేమే పెట్టాము. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ విజయవంతంగా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నారు. కోనసీమ ప్రజలకి ఫస్ట్ ఇయర్ మీ అందుబాటులోకి వచ్చింది కిలో సేల్. ఈ కిలో సేల్ ఒకటే కాకుండా మెన్స్ వేర్లో ఆఫర్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో ఆఫర్స్ ఉన్నాయి. ఆఫర్ల వెల్లువ కోనసీమ ప్రజలందరికీ కూడా ఆఫర్ల వెల్లువతో మీ ముందుకు వచ్చింది సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఇటువంటి విషయం మీ అందరికీ తెలియజేయడానికి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ యాజమాన్యం తరఫున చాలా సంతోషిస్తున్నాము. ప్రజలందరూ విచ్చేసి ఈ ఆఫర్లని దిగ్విజయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము.
సౌత్ ఇండియా మాల్లో కేజీ ఆఫర్ నడుస్తుందండి. కేజీ ఆఫర్లు అంటే మీకు 500 నుంచి 2000 వరకు ఉంటుందండి.
తూకం లెక్క శారీస్ అండి, కిలో సేల్ అండి మాది. ప్రతి ఒక్కరూ కేజీ సేల్ మీరు వినియోగించుకోవాలని, కొనుక్కుని ఆనందంగా సంతోషంగా మా సౌత్ ఇండియా నుంచి సంతోషంగా వెళ్ళాలని కోరుకుంటున్నామండి.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మీరు సంక్రాంతి ఆఫర్స్ పెట్టామండి. సంక్రాంతి ఆఫర్స్లో కస్టమర్స్ దగ్గర నుంచి మాకు వచ్చిన ఆదరణతో మీ ముందుకు ఇప్పుడు కిలో సేల్ని తీసుకురావడం జరిగింది సార్. ఆఫర్స్లో మేము బ్రాండెడ్ ఐటమ్ కూడా పెట్టామండి. ఒకసారి మీరు బ్రాండ్ చూసి మీరు షాపింగ్ అనుభూతిని మీరు పొందగలరని మేము ఆశిస్తున్నాం సార్. ఇదే కాకుండా మా దగ్గర స్పెషల్ ఆఫర్స్ ఏంటంటే 50% డిస్కౌంట్ కూడా ఉంది సార్. ఇదే విధంగా మా దాంట్లో మెన్స్ వేర్ కూడా ఉందండి. మెన్స్ వేర్ ఏంటంటే 50% ఆఫర్సే కాకుండా బ్రాండెడ్ ఐటమ్స్ 75% కూడా కస్టమర్స్కి అందివ్వడం జరిగిందండి. ఇవే కాకుండా కిడ్స్ కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి సార్. ఒకసారి మీరు వచ్చి మా 4 ఫ్లోర్లో మా దగ్గర ఉన్న ఆఫర్స్ అన్ని చూసి మీరు షాపింగ్ ఎంజాయ్ చేస్తారని మేము ఆశిస్తున్నామండి. అందరికీ షాపింగ్ కస్టమర్స్ అందరికీ, కస్టమర్స్ దేవుళ్ళకు ఇదే మా ఆహ్వానం సార్.
నేను సౌత్ ఇండియా మాల్ అమలాపురంలో ఉన్నానండి. నేను రాజు నుంచి వచ్చాను. మా ఫ్రెండ్స్ చెప్పారు ఇక్కడ అమలాపురంలో మంచి ఆఫర్లో చాలా మాల్స్ ఉన్నాయని చెప్పారు. నేను 2-3 మాల్స్కి వెళ్ళాను ఆల్రెడీ. కానీ తర్వాత లాస్ట్లో ఇక్కడికి వచ్చాను సౌత్ ఇండియా మాల్. కానీ ఇక్కడ చాలా బాగున్నాయి. అన్ని మాల్స్ కంటే ఇక్కడ చాలా మంచి ఆఫర్స్, ఆషాఢం స్పెషల్గా ఉండడం వల్ల చాలా బాగున్నాయి ఆఫర్స్. 500 నుంచి 2000 లోపు కేజీ బట్టలు కూడా ఇక్కడ ఆఫర్లో పెట్టారండి. మంచి మిడిల్ క్లాస్కి అంతా కూడా చాలా అద్భుతంగా కొనడానికి రీజనబుల్ రేట్స్తో ఉన్నాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా ఇదే మాల్కి రమ్మని చెప్తాను నేను. చాలా బాగుంది, చాలా సంతోషంగా తక్కువ మనీతో ఎక్కువ బట్టలు పట్టుకెళ్తున్నాం. మాకు చాలా సంతోషంగా ఉందండి.
నేను సౌత్ ఇండియా మాల్ అమలాపురంలో ఉన్నానండి. మేము ఇక్కడ షాపింగ్ చూద్దామని వచ్చాం, కానీ కొనేలా ఉన్నాయి ఇక్కడ అన్నీ రీజనబుల్ రేట్స్తో ఉన్నాయి. అందరూ వచ్చి షాపింగ్ చేయండి. మంచి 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 డిజైన్స్తో ఉన్నాయి అన్నీ. కిలో సేల్ కూడా నడుస్తుంది. అందరూ వచ్చి షాపింగ్ చేయండి.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.